praja pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదలజిన్నారంమండలల్లో రైతు వేదికలో ఏర్పాటు చేసిన భూభారతి అవగాహన సదస్సులో జిల్లా పాలనాధికారి వల్లూరి క్రాంతి, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించిన అంశాలను కలెక్టర్ వల్లూరి క్రాంతి వివరించారు. భూ సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా ప్రభుత్వం రూపొందించిన భూభారతి ఆర్ఓఆర్ చట్టం 2025 ప్రభుత్వం రూపొందించిందన్నారు. ధరణిలో సమస్యలను దృష్టిలో ఉంచుకుని రైతుల సంక్షేమం కోసమే భూభారతి చట్టం తీసుకువచ్చారని, భూభారతి చట్టంపై ప్రతి ఒక్కరూ పూర్తి అవగాహన కలిగి ఉండాలని కలెక్టర్ పేర్కొన్నారు. ఏదైనా సమస్య పరిష్కారం కాకుంటే భూభారతిలో మూడంచెల వ్యవస్థ ఉందని, ప్రజలందరికీ ఉచిత న్యాయ సేవలు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆత్మ కమిటీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి, ఆర్డీఓ రవీందర్ రెడ్డి, గుమ్మడిదల తహసీల్దార్ పరమేష్, జిన్నారం తహసీల్దార్ భిక్షపతి, రవీందర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయ ముఖ్యమంత్రి వారు అందిస్తున్నటువంటి సరళీకృతమైనటువంటి, అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ జిల్లా ముందడుగు వేయడంలో ఎలాంటి సౌకర్యాలు అందిస్తున్న
ఈ ఏడాది జనవరి 4వ తేదీన అమల్లోకి రావడం జరిగింది. ఈ చట్టానికి సంబంధించిన నియమాలు కూడా అతి తొందరగా 3 నెలల వ్యవధిలోనే ఏప్రిల్ 14న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి నాడు నియమాలు కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అనే ఒక ఉద్దేశంతో ప్రతి మండలంలో కూడా మనము భూభారతి అవగాహన సదస్సులు చేస్తున్నాము. దాంట్లో భాగంగా నేడు జిన్నారంలో కూడా చేస్తున్నాము. మరి ఈ భూభారతి చట్టంలో ఉన్న ముఖ్య అంశాలు ఏంటి? ఇది వరకు భూ రికార్డు ఏదైతే ఉందో ధరణిలో ఒక భూ రికార్డు మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి దాంట్లో రైతులు ఎవరైనా సవరణ కోరితే లేదంటే కొత్త ఎంట్రీ కోరితే మా దగ్గరికి ప్రజావాణిలో వస్తుంటారు. మాకు తెలియకుండా మా పేర్లు తీసేశారు, ఇప్పుడు మా పేరు ఎక్కించండి అని. సో అటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా ఇప్పుడు భూభారతిలో మీరు అప్లై చేసుకుంటే ఆ కంప్లైంట్స్ అన్నీ కూడా ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు అన్నీ కూడా పరిష్కారం చేస్తారు. కొత్త చట్టంలో అటువంటి లేకుండా వికేంద్రీకరణ చేయడం జరిగింది. చాలా వరకు సమస్యలు రైతులకు అందుబాటులో ఉన్న మండల ఆఫీసు అంటే ఎంఆర్ఓ గారే పరిష్కారం చేసే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేశారు. అలానే అక్కడ పరిష్కారం కానీ ఆర్డీఓ లెవెల్లో అయ్యే విధంగా కేవలం నిషేధిత జాబితాలో ఉన్నవి మాత్రమే కలెక్టర్ వరకు వచ్చే విధంగా అధికారాల వికేంద్రీకరణ చేయడం జరిగింది. ఇది వరకు అన్నీ కూడా జిల్లా కలెక్టర్ గారు పరిష్కారం చేయాల్సింది. దాంట్లో కొన్ని సీసీఎల్ఏ వరకు వెళ్ళేవి కాబట్టి కొంత ఆలస్యం ఇటువంటివన్నీ కూడా డిలే అవ్వడం వంటివి మనం చూసేవారం. కానీ ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీస్లోనే పరిష్కారం అవుతాయి కాబట్టి త్వరగా రైతులకు వారి భూ హక్కులు పొందడానికి కూడా త్వరగా అయ్యే అవకాశం ఉంది. అలానే కొత్త చట్టంలో నోటీస్ అండ్ ప్రొసీజర్ ఫాలో అవ్వడం అన్నది కంపల్సరీ చేయడం జరిగింది. ఇది వరకు మనము ఎటువంటి నోటీస్ లేకుండా పేర్లు మార్చారు, మాకు తెలియకుండా మా పాలే వాళ్ళు చేసుకున్నారు, మాకు తెలియకుండా మా పేర్లు తొలగించారు, ఇటువంటి కంప్లైంట్స్ కూడా వచ్చేవి. కానీ ఇప్పుడు ప్రొసీజర్ అన్నది కంపల్సరీ ఫాలో కావాలి. ఎటువంటి సవరణ చేసి